కాంగ్రెస్ పార్టీ MIM కనుసన్నల్లో పనిచేస్తుందని medak mp రఘునందన్ మండిపడ్డారు. దీనికి నిదర్శనం మొన్న జరిగిన హైదరాబాద్ సిపి బదిలీయే కారణమని రఘునందన్ ఆరోపించారు. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో అక్బరుద్దీన్ లేవనెత్తిన అంశమే ఉదాహరణ అని అన్నారు. హైడ్రా చైర్మన్ అక్రమ నిర్మాణాలు జరిగిన వాటిని తొలగించమనటం సరైంది కాదని, హైడ్రా ఎఫ్టీఎల్, బఫర్ జోన్, నాలాల మీద ఎలాంటి నిర్మాణాలు ఉన్నా వాటిని తొలగించాల్సిందే అని రఘునందన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సాదర స్వాగతం పలుకుతా ఉన్నారు. అందరికీ ఆదర్శంగా మార్గదర్శనం చేస్తున్న పెద్దలు శ్రీ బూరుపల్లి రామచంద్రరావు సార్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మిత్రులు అంబటి బాలేశ్వర్ గారు, జనపరెడ్డి సురేందర్ రెడ్డి గారు, అడ్వకేట్ జనార్దన్ రెడ్డి గారు, బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ పెద్దలు, అదేవిధంగా జిల్లాల నుంచి సంతోష్ గారు, సురేష్ గారు, ఈ మెంబర్షిప్ అభియాన్లో జిల్లా కమిటీ జిల్లా కోఆర్డినేటర్స్ భిక్షపతి గారు, తిరుమల గారు.
ఆల్రెడీ ఇల్లు కట్టి ఉంటే, గృహప్రవేశాలు చేసి ఉంటే వాటిని కూలగొట్టమని ఏదో కొత్త కథ చెప్తా ఉందంట హైడ్రా. అయ్యా రేవంత్ రెడ్డి గారు, హైడ్రా పెట్టినప్పుడు మీ లక్ష్యం ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఎఫ్టీఎల్లో, బఫర్ జోన్లో నాలాల కట్టంగా కట్టినవన్నీ కూడా తొలగిస్తామని చెప్పారు. మళ్ళీ మీరు రంగు మార్చి, వేషం మార్చి ఇల్లు ఆల్రెడీ కంప్లీట్ అయింటే కూలగొట్టమని కొత్త క్లాస్ పెడితే ప్రతి ఇంటికి పాత సంవత్సరంలో వచ్చినటువంటి డోర్ నెంబర్లే వస్తాయి కాబట్టి హైడ్రా పెట్టినటువంటి పర్పస్ సాల్వ్ కాదు. అందుకని దాంట్లో ఏ రంగు జెండా వాళ్ళు ఉన్నారు, తెల్ల రంగా, ఆకుపచ్చ రంగా, ఎరుపు రంగా, మూడు రంగుల, రెండు రంగుల పక్కన పెట్టి నీటి వనరుల పరిరక్షణ కోసం హైదరాబాద్ వాయనాడు లెక్క కావద్దంటే, హైదరాబాద్ ఉత్తరాఖండ్ లెక్క, కేదార్నాథ్ లెక్క వరదల కొట్టుకపోవద్దంటే హైడ్రా నిర్దాక్షిణ్యంగా ఒక్క హైదరాబాద్లోనే కాదు జిల్లాలకు కూడా వచ్చి ఆ చెరువులలో కట్టిన కట్టడాలని తొలగించాలని మేం డిమాండ్ చేస్తుంటే ఇండ్లు కూలగొట్టమని రంగనాథ్ స్టేట్మెంట్ ఇస్తే హైడ్రాను బంద్ చేసుకోండి, రేపటి నుంచి కూలగొట్టడాలు ఆపేసేయండి, కూలగొట్టిన వాళ్ళకి తప్పైందని చెప్పి నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది. అందుకని దాన్ని రాజకీయాల కోసం వాడొద్దు, ఈ దేశ హితం కోసం, ప్రకృతి పర్యావరణాన్ని కాపాడడం కోసం హైడ్రా పనిచేయాలని చెప్పి నేను రంగనాథ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి వేదిక నుంచి చాలా స్పష్టంగా సూచిస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారి పరిపాలన కొంచెం గాడి తప్పుతున్నట్టు, దారి తప్పుతున్నట్టు కనబడుతుంది. ఇంత మాట ఎందుకంటున్నావు రగన్నా అని ఎవరికైనా డౌట్ రావచ్చు. జనరల్గా వినాయక చవితి వేడుకలు జరుగుతున్నప్పుడు ఓ కానిస్టేబుల్ని ట్రాన్స్ఫర్ చేయమంటే కూడా ట్రాన్స్ఫర్ చేయరు, అమీన్ సాబ్ని ట్రాన్స్ఫర్ చేయమంటే చేయరు. ఏమంటారు? లా అండ్ ఆర్డర్ కష్టమవుతుంది, ఈ అమీన్ సాబ్ చాలా రోజుల నుంచి ఈయనే ఉన్నాడు, వినాయక చవితి వేడుకలు అయిపోయినాక ట్రాన్స్ఫర్ చేస్తాము అని చెప్తారు. We are not against any I P S. Anand గారి మీద కోపంతోటో, కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారి మీద ప్రేమతోటో చెప్తలేను నేను. వినాయక చవితి వేడుకలు ప్రారంభమైనాక అనుకోకుండా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ యొక్క మార్పు జరిగింది.
తెలంగాణ సమాజం ఇలా ఆలోచించాలి, ఎందుకు ఈ మార్పు జరిగింది అనేది చాలా స్పష్టంగా సమాజం ముందు నేను ఉంచదలుచుకున్నా కాబట్టి ఆలోచించాలి, మా మీడియా మిత్రులు కూడా ఆలోచించాలి. కానిస్టేబుల్ని ట్రాన్స్ఫర్ చేయరు వినాయక చవితి వేడుకలు ప్రారంభమైనాక. అట్లాంటిది హైదరాబాద్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారికి స్థానచలనం జరిగింది. ఎందుకు జరిగిందో ఒకసారి ఆలోచించాలి. నేను మళ్ళీ చెప్తున్నా, I'm not against Mister C V Anand. C V Anand కూడా మంచోడే, ఇంతకుముందు హైదరాబాద్ కమిషనర్గా చేసిండు, నిజాయితీ గల్లోడు, మంచి పేరున్నోడు. కానీ MIM పార్టీ కంట్లో నల్సులాగా కొత్తకోట శ్రీనివాసరెడ్డి అనే హైదరాబాద్ కమిషనర్ వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేస్తుండు, వాళ్ళు చెప్పిన పనులు చేస్తలేడని రఘునందన్ చెప్పలే. అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడినాక ఈ ట్రాన్స్ఫర్ జరిగింది. అందుకని రేవంత్ రెడ్డి గారు వెనకటికి ఒకసారి అసదుద్దీన్ ఓవైసీ చెప్తాడు ఏమని, కారు కేసీఆర్దైనా స్టీరింగ్ నా చేతిలో ఉందని ఆ రోజు అసదుద్దీన్ చెప్తే ఈరోజు అక్బరుద్దీన్ అది చేసి చూపెట్టినట్టు మేము భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలను భావిస్తా ఉన్నాం. ఎందుకు వినాయక చవితి వేడుకలు ప్రారంభమైనాక అబ్రప్ట్గా హైదరాబాద్లో ఒక కీలకమైన బాధ్యతలో ఉన్నటువంటి కమిషనర్ని రేవంత్ రెడ్డి గారు బదిలీ చేసిర్రు. ఎవరి మెప్పు కోసం హైదరాబాద్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డిని బదిలీ చేసిర్రు? నేను మళ్ళీ చెప్తున్నా ఆనంద్ సార్, ఎట్లాగో మీ ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్తూనే ఉంటాడు రఘునందన్ మాట్లాడిండని. I'm not against Anand గారు, I'm not in favour of Srinivas Reddy. కానీ అక్బరుద్దీన్ ఓవైసీని MIM పార్టీని మెప్పించేటందుకు హైడ్రా పేరిట జరుగుతున్నటువంటి కూల్చివేతల్ని పక్కదారి పట్టించేందుకే మీరు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ను మార్చిండ్రని ఈ సమాజం భావిస్తా ఉంది, మేము కూడా భావిస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు. అందుకని MIM కనుసన్నలలో నడుస్తారా, సల్కం చెరువులో కట్టిన ఫాతిమా కాలేజీని కూలగొట్టి నాకు అందరూ సమానమే చట్టం ఉందనేది నిరూపించుకుంటారా అనేది రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.